Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను పల్లి పచ్చడి నూరిన ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నాకు బాగా ఇష్టం రోటి పచ్చళ్ళు అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్. అందుకని 2 రోజులకు ఒకసారి అయినా ఏదైనా రోటి పచ్చడి చేసుకొని తింటా. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకొని వేయించుకొని ప్లేట్లో తీసుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడు ఇలా కట్ చేసి వేసుకుంటే ఫ్రై అయ్యేటప్పుడు ఈ చిట్లి మొక్క మీద పడకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో టమాటాలు కూడా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం చింతపండు టమాటాల్లో వేసుకొని మగ్గించుకోవాలి. పచ్చిమిర్చిలో కొంచెం దొడ్డు ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ టమాటాలలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే చట్నీ అయితే దంచుకుందాం. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుంటున్నా. కొంతమంది మిర్చి కూడా ఫస్ట్ వేసుకొని దంచుకుంటారు. నేనైతే పల్లీలు వేసుకుంటున్నా. పల్లీలకు అయితే పొట్టు తీయలేదు, అట్నే వేసి దంచుకుంటున్నా. పల్లీలు మెత్తగా పొడి అయిన తర్వాత పచ్చిమిర్చి, దొడ్డుప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత టమాటాలు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని దంచుకోవాలి. ఉల్లిపాయ అయితే కచ్చపచ్చగా దంచుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇలా వేసి దంచుకొని కొంచెం వాటర్ వేసుకొని దంచుకొని పక్కకు తీసుకోవాలి. నేనైతే అదే కడాయిలో తీసుకున్నా. రోటి పచ్చళ్ళు అయితే టేస్ట్ మంచిగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దోశలోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామందికి తెలుసు, నేనైతే ఇలా చేసుకుంటా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.